ఇక బెంగళూరు రేవ్ పార్టీ కేసులో ముమ్మర దర్యాప్తు కొనసాగుతోంది. పార్టీలో పాల్గొన్న ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ జెడ్ స్పీడ్ తో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు. ఈ కేసులో అరుణ్ కుమార్ ని అరెస్ట్ చేశారు పోలీసులు. అతడి మొబైల్ ఫోన్ ఆధారంగా దర్యాప్తు జరుపుతున్నట్లుగా వెల్లడించారు. అలాగే నటి హేమ సహా ఎనిమిది మందికి నోటీసులు జారీ చేశారు సీసీబీ పోలీసులు. రేపు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. మరొక వైపు రేవ్ పార్టీ నిర్వాహకుల ఐదు బ్యాంక్ ఖాతాల్ని కూడా సీజ్ చేశారు. ఇన్వెస్టిగేషన్ కి హేమ హాజరుపై సస్పెన్స్ కొనసాగుతోంది. హేమ హాజరవుతారా లేదా అన్న విషయమై ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. పోలీసుల విచారణపై లీగల్ గా వెళతాను అంటున్నారు హేమ. మరొక వైపు పోలీసులు మాత్రం ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సింది అంటూ నోటీసుల ద్వారా హుకుం జారీ చేశారు. ఒకవేళ హేమ విచారణకు హాజరైతే స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారా లేక అరెస్ట్ చేస్తారా అనే దానిపై చర్చ జరుగుతోంది. మా ప్రతినిధి ప్రణీత సిద్ధంగా ఉన్నారు లైవ్ లో మరిన్ని డీటెయిల్స్ తో. ప్రణీత,
బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి రేపు కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. ఎందుకంటే ఈ ఎనభై ఆరు మందికి ఎవరైతే డ్రగ్ పాజిటివ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా రేపు విచారణకు హాజరు కావాల్సిందిగా అందరికీ కూడా ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు జారీ చేశారు బెంగళూరు సీసీబీ పోలీసులు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అయితే ఈ నోటీసులు అందుకున్నటువంటి వారిలో అటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారు దాదాపు ముప్పై మందికి పైగా ఉన్నారు. ఈ ముప్పై మందికి కూడా డ్రగ్ పాజిటివ్ వచ్చినటువంటి సందర్భాన్ని చూసాము. అటు హైదరాబాద్ నుండి ఎనిమిది మందికి ఈ నోటీసులు వచ్చాయి. నటి హేమతో పాటు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పలువురు ఆర్టిస్టులు, అట్లాగే కొంతమంది మోడల్స్ కూడా పాజిటివ్ వచ్చినటువంటి వారిలో ఉన్నారు. అయితే వీళ్ళు ఎంతవరకు రేపు విచారణకి వెళ్తారు అనేటువంటిది ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా మారింది. ఎందుకంటే ఈ ఎనిమిది మందిలో దాదాపు అందరూ కూడా ప్రజెంట్ హైదరాబాద్లోనే ఉన్నారు. మరి రేపు పోలీసుల ఎదుట వీళ్ళు అటెండ్ అవుతారా లేదంటే వీళ్ళ అడ్వకేట్ని పంపించి పోలీసులకు ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తారనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. పోలీసులు మాత్రం ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఇచ్చారు కాబట్టి అరెస్ట్ చేసేటువంటి ఆస్కారాలు కూడా ఉన్నాయి. ఒకవేళ స్టేట్మెంట్ రికార్డ్ కోసం అయితే సి వన్ సిక్స్టీ కింద పోలీసులు నోటీస్ ఇచ్చేవారు, కానీ ఫార్టీ వన్ సిఆర్పిసి కింద ఇచ్చారు కాబట్టి వీళ్ళు వెళ్ళి అక్కడ పోలీసుల ఎదుట స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి టైంలో ఒకవేళ అప్పటికే వీళ్ళు గిల్ట్ ప్రూవ్ అని అయితే కనుక ఖచ్చితంగా పోలీసులు అప్పుడే వీరిని అదుపులోకి తీసుకున్నటువంటి అవకాశం కూడా ఉంటుంది. సాధారణంగా బెంగళూరు సిటీలో మనం చూస్తే కనుక చాలా వరకు గతంలో డ్రగ్ కన్జ్యూమర్స్ని సైతం అక్కడి పోలీసులు అరెస్ట్ చేసినటువంటి దాఖలు చూసాము. కానీ మన రాష్ట్రంలో మాత్రం చాలా వరకు విక్టిమ్స్గా వారిని పరిగణించినటువంటి సందర్భాలు కూడా చూసాము. సో ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో రెండు తరహా ఎన్డీపీఎస్ కేసులు ఉన్నప్పటికీ, ఒకే తరహా ఎన్డీపీఎస్ కేసులు ఉన్నప్పటికీ రెండు రకాలైనటువంటి ట్రీట్మెంట్ను పోలీసుల నుండి ఇస్తున్నారు. కాబట్టి రేపు వీళ్ళు నోటీసులు తీసుకొని ఏ విధంగా ఫర్దర్ పోలీసులు వీళ్ళని ట్రీట్ చేయబోతున్నటువంటిది కూడా చాలా కీలకంగా మారింది. ఎందుకంటే ఎనభై ఆరు మంది ఉన్నారు కాబట్టి కన్జ్యూమర్స్గా, సో వీరందరినీ విక్టిమ్స్గా పరిగణిస్తారా లేదంటే అక్యూజ్డ్గా పరిగణిస్తారా అనేటువంటిది కాస్త ఇంట్రెస్టింగ్గా మారింది. సో రేపు ఎంతమంది అసలు విచారణకు వస్తారు, ఎంతమంది హైకోర్టులలో పిటిషన్లు వేసుకొని not to arrest తెచ్చుకుంటారనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. మరోవైపు హేమ కూడా బెంగళూరు పోలీసులు తన పేరు చెప్పడం పట్ల, అట్లాగే తన ఫోటో రిలీజ్ చేయడం పట్ల ఖచ్చితంగా లీగల్గా ప్రొసీడ్ అవుతాను అనేటువంటి ఒక స్టేట్మెంట్ని కూడా ఆమె ఇవాళ ఉదయం ఒక ఫోన్ కాల్ కూడా మాట్లాడినటువంటి సందర్భాన్ని చూసాము. సో ఇవన్నీ పరిణామాల మధ్య ఆమె హాజరు అవుతారా లేదనేటువంటి దానిపైన సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది.
Right, thank you Praneetha.